నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మొన్న జరిగినటువంటి tuni నియోజకవర్గం మినీ మహానాడు విషయంలో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలు కూడా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి యొక్క డైరెక్షన్, ఏ సబ్జెక్టు ఏ రకంగా మాట్లాడాలి, ఎవరేం చేయాలి అనేది ఆయన ఒక విధి విధానాలను రూపొందించి దాని ప్రకారంగా తీర్మానాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దాడిశెట్టి రాజా గారు మాట్లాడుతూ ఏకవచనంలో మాట్లాడారు రామకృష్ణ గారు అని చెప్తున్నారు. యనమల రామకృష్ణ గారు ఎప్పుడు కూడా ఏకవచనం మాట్లాడే విధానం లేదాయన. ఎందుకంటే ఈ నలభై రెండు సంవత్సరాల్లో ఆయన ఏ ప్రశ్న అని చూడండి మీరు, ఆయన జ్ఞాని, పుస్తకాలు చదివిన మేధావి, గొప్ప వ్యక్తి. ఆయన ఎవరిని ఏకవచనంతో మాట్లాడే మనస్తత్వం లేదు అతనికి. దానికి ఎగ్జాంపుల్ మీ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫాదర్ని అడగండి, రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఎవరినైనా సరే ఏకవచనం మాట్లాడు, కానీ రామకృష్ణ గారి దగ్గరికి వచ్చేసరికి రామకృష్ణ గారు మీరు చాలా తెలివైన వారు, మీరు మీరు అలా మాట్లాడకూడదండి అని ఎప్పుడు మాట్లాడేవాడు తప్ప రామకృష్ణ గారిని ఎప్పుడు కూడా ఒక ఏకవచనంతో మాట్లాడేవాడు కాదు. ఎందుకంటే ఈయన బుక్ నాలెడ్జ్ ఉన్న మనిషి, ఆయన ఒక లైబ్రరీ. ఈవేళ మన రాష్ట్రానికి అమరావతిని రక్షించిన ఏకైక వ్యక్తి ఎవరంటే యనమల రామకృష్ణ గారు. ఎందుకంటే అమరావతిని మూడు రాజధానులు చేసిన వ్యక్తి మీ సీఎం గారు, మాజీ సీఎం గారు. దాన్ని మూడు రాష్ట్ర మూడు రాష్ట్రాలకి మూడు రాజధానులు చేస్తారంటే దాన్ని శాసన మండలిలో ఒక తీర్మానాన్ని ఆమోదం పొందకుండా ఆ బుక్ నాలెడ్జ్తో అతని తెలివితేటలతోటి ఆపిన ఏకైక వ్యక్తి ఎవరంటే యనమల రామకృష్ణ గారు. అటువంటి వ్యక్తి గురించా మీరు మాట్లాడేది? ఆయన వయసుకి మనం గౌరవం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మీరు ఇందాక అబ్బాయి గారు చెప్పారు, ఆ మాట వాడడానికి కూడా మాకు సిగ్గేస్తుంది. అతన్ని అలా మాట్లాడే పద్ధతి కాదనేది నేనైతే ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన తెలివితేటలకి అతని విధానాలకి ఎవరైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే, జనసేన, తెలుగుదేశమా, బీజేపీ, కాంగ్రెసా, వైఎస్ఆర్ కాదు, ఎవరూ కూడా అతన్ని కామెంట్ చేసే పరిస్థితి రాదు. అటువంటి మేధావి. అయితే ఇప్పుడు అభివృద్ధి గురించి చెప్పారు మన రమేష్ గారు. అభివృద్ధి మీరు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారనేది మీకు తెలుసు. కానీ రామకృష్ణ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూస్తే ఒక కుమ్మర్లావు నుంచి చిన్నిపాలెం వరకు మూడు డెబ్బై ఐదు చిన్న రోడ్డు ఉండేది. దాన్ని ఈవేళ ఏడు మీటర్లకు చేసిన వ్యక్తి ఆయన. డబల్ రోడ్ చేశాడు, సింగిల్ రోడ్ని. అలాగే అన్నవరం నుంచి దానవాయిపేట సింగిల్ రోడ్ ఉండేది, దాన్ని డబల్ రోడ్ చేసిన వ్యక్తి యనమల రామకృష్ణ గారు. అలాగే చామవరం సామవరం గేట్ దగ్గర నుంచి కృష్ణాపురం వరకు సింగిల్ రోడ్ ఉండేది, దాన్ని డబల్ రోడ్ చేసిన వ్యక్తి రామకృష్ణ గారు. అవే కాదు, ఇవాళ కేవో మల్లారం వెళ్ళే రోడ్డు ఉంది. ఆ కేవో మల్లారం వెళ్ళే రోడ్డు ఓన్లీ మెటల్ రోడ్డు ఉండేది, దాన్ని తారు రోడ్డు వేసిన ఘనత యనమల రామకృష్ణ గారు. యనమల రామకృష్ణ గారి గురించి ఒక హిస్టరీ ఇది గురించి కాదు చెప్పుకోవడం గురించి చెప్పుకోవాలంటే, ఆయన ఎనభై రెండు తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాత మంత్రి అయిన తర్వాత ఈ రోజు మన ఊర్లో ప్రతి ఊరు వెళ్తే కనిపించే కాలనీ కట్టిన ఘనత కూడా రామకృష్ణ గారు. అటువంటి నాయకుడిని మీరు కామెంట్ చేసే పరిస్థితికి వచ్చారు. మీరు రాజకీయంగా ఉంటే రాజకీయం మాట్లాడండి, కానీ వ్యక్తిగతంగా ఎప్పుడు కామెంట్ చేయకండి. దానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇంకా ఇందాక ఇంకా ఏం చెప్పారు, లెక్కల గురించి చెప్తా. లెక్కల స్కామ్, లెక్కల స్కామ్ గురించి నిజంగా రాజకీయ కక్ష ఉంటే లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకుని వెంటనే కేసు కట్టేయాలనుకున్నట్టయితే గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లో మిమ్మల్ని అందరూ లోపలేసేయచ్చు. కానీ అది కాదు వాళ్ళకి కావాల్సింది. ప్రతి సబ్జెక్ట్ మీద క్షుణ్ణంగా పరిశీలన చేసి దానికి ఏ రకం కేసులు ఉన్నాయి, దానిలో తప్పులు ఏం జరిగాయని చూసి ప్రతి పోతుంటే పట్టుకొని తీసుకొచ్చి లోపలేశారు. అంతే, కేసు కట్టాలనుకున్నట్టయితే ఐదు నిమిషాలు పట్టదు వీళ్ళకి. అది కాదు కావాల్సింది. అది ఆ సంస్కృతి మీది. ఎందుకంటే మీరు సబ్జెక్టు ఏమి ఉండదు, కేసు ఉండదు, ఏది ఉండదు, ఎఫ్ఐఆర్ అయ్యరు, ముందు అరెస్ట్ చేస్తారు, తర్వాత ఏంటని అడిగితే దాని మీద పరిశీలన చేస్తానని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మీరు అరెస్ట్ చేశారు, ఆ కేసు ఏమైనా మీరు పురోగతి చేయగలిగారా? ఓన్లీ అరెస్ట్ చేశారు, ఏంటంటే దాని మీద పరిశీలన చేస్తా అన్నారు. అతను సెవెన్ ఏ సెవెంటీన్ ఆ కేసులో అటువంటి వాడిని ముందు అరెస్ట్ చేశారు. ఆ ఆ సంస్కృతి తెలుగుదేశం ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి చేస్తున్నాడు. అతను ఆ సంస్కృతి కానీ ఆ విధానం కానీ లేదు. అయితే మీరు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే పులిహారకి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టారు, పులిహారకి ఖర్చు పెట్టారు, అది దేనికి ఖర్చు పెట్టారు కాదు. ఆయన చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా జవాబుదారీతనం ఉంటది. చంద్రబాబు నాయుడు గారు చేసే ఎంతలో కూడా అవినీతి చేయుడైనా అవినీతి పరుడు కాదు. ఆయన స్కూల్ నుంచి వచ్చిన ఎన్టీ రామారావు స్కూల్ నుంచి వచ్చిన వ్యక్తి యనమల రామకృష్ణ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు. ఇలా అవినీతికి అన్యాయాలకి దూరంగా ఉన్న వ్యక్తులు యనమల రామకృష్ణ గారు కూడా ఎక్కడ అవినీతికి కానీ ఎక్కడ కానీ చెడ్డ పేరు కానీ ఎక్కడ దేనికో ఒప్పుకోరు. మా కార్యకర్తలు కూడా ఎవరైనా చిన్న చిన్న తప్పులు చేసినా కూడా వెంటనే తిట్టి సీవర్లు పెట్టే వ్యక్తి అయినా అంచేత ఇలాంటి కార్యక్రమాలు తగ్గించుకొని భవిష్యత్తులోనే సరే మీ పార్టీ ఉంచుకోవడానికి మంచి ప్లాన్ చేసుకోండి. మా పార్టీ తీర్మానాలు పెట్టుకొని మా పార్టీ డెవలప్మెంట్ కోసం మేము అభివృద్ధి చేసిన గురించి మీరు చెప్పుకుంటే మీకెందుకు ఆ బాధ? మీరు చెయ్యండి, చేసి చూపించండి. మీరు చేత కాదు, మీరు చేసిన దానికేమో మీరు కామెంట్ చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలు మాత్రం ఇలాంటి కార్యక్రమం తగ్గించుకోవాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను.